ఏంటంటే రాంగ్ స్టేట్మెంట్ డ్రాప్ చేసుకోమనండి శాంతి భద్రతలు లేవు అన్నమాట స్టేట్మెంట్ స్టేట్మెంట్ చేస్తామంటే మాత్రమే ఒప్పుకో దాని గురించి చర్చించడానికి నేను రెడీగా ఉన్నా శాంతి భద్రతల గురించి కానీ క్రైమ్ గురించి కానీ వాళ్ళ మీద ఎలిగేషన్స్ గురించి కానీ దేని గురించి చర్చించడానికైనా అడిగినట్టుగా కూడా సమాధానం చెప్తా విత్ ఉదాహరణలు ఇంకోటి చెప్తున్న అధ్యక్ష ఇందాకే బొత్స సత్యనారాయణ గారు గౌరవంగా మాజీ మంత్రివర్యులు పెద్దవాళ్ళు సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు ఆయన ఒక మాట అన్నారు అంబటి రాంబాబు గారు వాళ్ళ తల్లి గురించి ఎవరో మాట్లాడారని ఆధారాలు ఇవ్వమనండి ఇమీడియట్ యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు అడగమనండి ఇవ్వనండి ఆధారాలు ఇవ్వనండి ఆధారాలు నేను ఇస్తా ఇదే అంబటి రాంబాబు గారు బయటకు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడి మళ్ళా బయటకు వచ్చి క్షమాపణ చెప్పారని చెప్తున్నారు కదా క్షమాపణ చెప్పే ఉద్దేశం అయితే విత్ ఇన్ పావు గంటలో వాళ్ళ ఇంట్లోంచి బయటకు వచ్చి మాట్లాడుతూ నా కుక్కను కూడా టచ్ చేయాలి ఏ పోలీసు వస్తారు రమ్మనని చెప్పినప్పుడు ఆ మాటల గురించి మాట్లాడినట్టు అంటే ఇలాంటి మాట్లాడి రచ్చగొట్టేటట్టుగా మాట్లాడి నిన్న జైల్ దగ్గరికి వెళ్ళి ఇట్ట ఇట్ట పాడతాడు ఆయన మాజీ మంత్రి అండి ఏం మాట్లాడుతున్నారండి ఏ సైకిల్ చేస్తున్నారండి సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారండి అలాంటి వ్యక్తి గురించి ఇలాంటి సభలో పెద్దల సభలో ఇంత చర్చ అవసరం ఇంత అలాంటి వ్యక్తి గురించి అలాంటి అనుకూడదు కానీ తల్లిని చెల్లిని కూడా మాట్లాడే వాళ్ళ గురించి ఈ రోజు సభలో ఈ పెద్దల సభలో ఇంత చర్చ అవసరమా గురించి రావడం అవసరమా అసలు మీకేమైనా అసలు సెన్స్ ఉందా అని అడుగుతున్నాను ఈ రోజు కనీసం ఆలోచన చేసుకోవాలి కదా ఎలా పడితే మాట్లాడటానికి ఏది పడితే మాట్లాడటానికి ఇది దేవాలయం లాంటి కౌన్సిల్ పెద్దల సభ ఇది కంటిన్యూ చేయండి కలగండి శాంతి భద్రత పూర్తిగా క్షీణించిన అధ్యక్ష ప్రజాస్వామ్యం కూని అయింది అధ్యక్ష పోలీసులు ఉన్నారోదో తెలియట్లేదు అధ్యక్ష పోలీసులు ఉన్నారో లేదో తెలియట్లేదు అధ్యక్ష